హాయ్ అండి, మేమైతే హైదరాబాద్ రోడ్ల మీద బయట తిరుగుతూ ఉంటే మాకు ఒక ఫౌంటైన్ షాప్ అయితే కనిపించింది. సో ఆ షాప్లోకి వెళ్ళాము మేము. అక్కడ అంకుల్ చాలా బాగా మాట్లాడారు మాతో. సో చూడండి ఫౌంటైన్స్ ఎంత బాగున్నాయో, అసలు చూస్తే అక్కడ నుంచి రావాలనిపించలేదు, చాలా బాగున్నాయి. చూడండి ఒక్కొక్క ఫౌంటైన్ ఒక్కొక్క రకంగా ఉంది. చూడ్డానికి సింపుల్గానే ఉంది కానీ అక్కడ వెళ్ళి చూస్తే ఆ థ్రిల్లే వేరు. చాలా బాగున్నాయి ఒక్కొక్కటి. సో ఎంత బాగా రెడీ చేశారో చూడండి, వాళ్ళ టాలెంట్ చూడండి, చాలా బాగున్నాయి అసలు ఫౌంటైన్స్ అయితే. నేను ఫస్ట్ టైం చూడడం ఇట్లా ఫౌంటైన్ షాపు. సో చాలా నచ్చాయి నాకైతే. చూడండి బొమ్మలు ఎంత బాగున్నాయో, హస్తకళ కదండి, చాలా బాగుంది అసలు. ఎవరు చేశారో కానీ వాళ్ళు చాలా గ్రేట్, అసలు సూపర్ ఉంది. మాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ షాప్లో ఫోటో తీసుకుంటామా అంకుల్ అంటే తీసుకోండి అమ్మా అన్నాడు అంకుల్. మాకు చాలా సపోర్ట్ చేశారు. సో మేము ఫొటోస్ తీసుకున్నాం ఇక్కడ ఫౌంటైన్లో. సో నాకైతే మంచి మెమరీ అండి హైదరాబాద్లో, చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా చూసారా అండి? చూస్తే కామెంట్ చేయండి.